హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే బీరకాయతో కర్రీ చేయబోతున్నాను. ఈజీ కర్రీ అనమాట, సింపుల్ అయిపోతుంది. సో దీనికోసం నేను ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకొని మనం వేయించుకుందాం. సో ఇవి బాగా వేగాలంటే ఉల్లిపాయలు అన్నాక బాగా వేగితేనే మనకి కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించుకున్నాక బీరకాయ ముక్కలు ఒక 2 పెద్ద బీరకాయ సైజ్ ముక్కలు కట్ చేసుకొని వేసుకుందామండి. సో ఇవి బాగా ఉడకాలంటే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఉప్పు కూడా బాగా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుందామండి. సో ఉప్పు పసుపు బాగా కలుపుకొని మనం బీరకాయ ముక్కలకి బాగా పట్టుకునేలాగా మూత అయితే పెట్టుకొని కాసేపు అయితే ఉడికించుకుందాం. చూసారా, కొంచెం మనకి వాటర్ అయితే వస్తుంది. మీరు కొంచెం ఎక్కువసేపు ఉడికించుకుంటే మీకు తొందరగా అయిపోతుందండి. సో ఇప్పుడు మనం ఇందులో ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకుందాం. బాగా మధ్యలో యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. సో మూత తీసి చూడండి, ఇప్పుడు చాలా మెత్తబడిపోతాయి మొత్తం అంతానా. సో మూత పెట్టుకుంటూనే ఉండాలి ఈ కూరకైతే, అప్పుడే తొందరగా ఉడికిపోతుంది. నేను కొంచెం కారం ఎక్కువ తింటాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను కారం. దాంతోపాటు కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే గరం మసాలా ఈ టైంలో మీరు వేసుకోవచ్చు. నేను ఏ గరం మసాలాలు వాడట్లేదు. సో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే నాకు సరిపోతుంది, గరం మసాలా అయితే నేను వాడట్లేదు. సో అవి కూడా వేసుకొని మూత అయితే పెట్టుకొని బాగా ఉడికించుకుందామండి. సో కొంచెం బాగా ఉడికే టైంలో ఇప్పుడు మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకొని కూడా బాగా ఉడికించుకుందామండి. సో మూత పెట్టుకొని ఒక హైలో ఒక 5 మినిట్స్ ఉడికించుకుందామండి. అలాగే లో మీడియంలోని ఒక పావు గంట నుంచి 20 నిమిషాల వరకు ఉడికించుకుందామండి. మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగా కొత్తిమీర కానీ లేకపోతే కరివేపాకు కానీ ఏవైనా వేసుకుంటూ ఉండాలి. నాకు కొంచెం ఇంకా వాటర్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ఇంకా మనం దగ్గర పడితే సరిపోతుంది కానీ ఇంకా కొంచెం దగ్గర పడితే సరిపోద్ది కొంచెం కూర అనేది. సో చూడండి, నాకు ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. సో నేనైతే ఇలాగే తినేస్తాను, రైస్తో చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకుంటాను. బాయ్.